ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా చరిత్రలోని కొన్ని అద్వితీయ విషయాలు. 1. శ్రీ సాయి తమను దర్శించిన ప్రతి భక్తునికి తాము సర్వజీవుల రూపంలోనూ సర్వత్రా ఉండి అనుక్షణము సర్వము తెలుసుకుంటుండేవారని తెలుస్తుంది. శ్రీకృష్ణుడు, యశోద, అర్జునుడు మొదలైన ఏ కొద్ది మందికో తన విశ్వరూపం వారి యోగ చక్షువులకు దర్శింపచేస్తే, సాయి ప్రతిక్షణము స్థూల దృష్టికి సాధ్యమైన రీతిన ప్రతివారికి అట్టి అనుభవమే ఇచ్చారు. 2. మత వర్ణ భేదాలకు అతీతులుగా ప్రకటమవడమే కాక సాంప్రదాయకులైన ముస్లింల చేత ముస్లింగాను, సాంప్రదాయకులైన హిందువుల చేత వేదవిధుడైన సద్గురువుగాను అంగీకరించబడ్డారు. కబీరు మత సామరస్యం చెప్పినా సాంప్రదాయకులైన రెండు మతాల వారి చేత తిరస్కరింపబడ్డాడు. శ్రీ సాయి సంకుచిత మత దృష్టిని చెంపదెబ్బ కొట్టారు. సర్వాన్ని సృష్టించిన భగవంతునికి మానవులందరూ బిడ్డలే. అలాంటప్పుడు ఆయన వివిధ దేశాలకు జాతులకు చెందిన తమ బిడ్డలలో కొందరిని మాత్రమే చెంత చేర్చుకొని శాశ్వత సుఖమనుభవించే సరి అయిన మతం బోధించి మిగిలిన బిడ్డలందరికీ శాశ్వత నరకాగ్ని పాలయ్యే దుష్టమతాలు ప్రసాదించే దుష్టుడు కాడు. ఆయన సర్వులను సమానంగా ప్రేమించి వారి వారికి తగిన వేరువేరు మతధర్మాలు ప్రసాదించిన దయామయుడు అని మానవాళిని హెచ్చరించారు సాయి. 3. సకల దేవతలు మహాత్ములు తమ రూపాలేనని, సర్వక్షేత్రాలు వారి సన్నిధిలో ఉన్నాయని అభయమిచ్చారు. 4. మహాసమాధి తర్వాత కూడా ఎంతోమందికి భౌతికంగా దర్శనమివ్వడమే కాక దివ్య దర్శనాలను కూడా ప్రసాదిస్తున్నారు.